కార్తీక మాసంలో సొంతింటి కల నెరవేరాలంటే ఈ చిన్న పరిహారం చేయండి, ఖచ్చితంగా మీ సొంతింటి కల తీరిపోతుంది. అలానే కాకుండా కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం కదండి. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకు చాలా వరకు కూడా అంటే సొంతిల్లు ఉండాలి అని మనం కోరుకుంటాం. అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా కానీ ఏంటంటే సొంతిల్లు ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అనేది ఏంటంటే శివకేశవులకు అంకితం చేయబడ్డ మాసం. అలానే కాకుండా కార్తీక మాసం అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో మనం ఏంటంటేనండి స్నానానికి, దీపానికి, అలానే కాకుండా దానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఈ మాసంలో మనం ఏం చేసుకున్నా సరేనండి ఖచ్చితంగా శివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మన కోరిక కావచ్చు, మనం చేసే పరిహారం కావచ్చు, తప్పకుండా మనకు సిద్ధిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి చాలామంది కూడా ఏంటంటే కనుక సొంతిల్లు ఉండాలనేసి ఏంటంటే ఒక కల ఉంటూ ఉంటుంది కదా. కానీ కొంతమంది దగ్గర ఏంటంటే కనుక ధనం ఉన్నప్పటికీ కూడా సొంతిల్లు అనేది కొనలేకపోతూ ఉంటారు. అలా కొనలేక ఏంటంటే ఇబ్బంది పడిపోయేవారు కూడా ఈ పరిహారం చెయ్యటం ద్వారా వారికి సొంతిల్లు లభించే అవకాశం అయితే ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అందుకే నిష్ట నియమంగా ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఇది శివకేశవులకు అంకితం చేయబడ్డ మాసం. కార్తీక మాసం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ మాసం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం చేసే దీపారాధనకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం చేసే పూజలకు కూడా అంటే చాలా వరకు కూడా ప్రత్యేకత ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే మనం పరిహారాల పరంగా కూడా ఏంటంటే మంచి ప్రత్యేకతని కలిగి ఉంటాయి. పరిహారాలు కూడా ఖచ్చితంగా సిద్ధించేసి మనకు ఫలితాలు అంటే వస్తాయని చెప్పొచ్చు. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. ఎవరికైతే సొంతిల్లు కావాలని ఇబ్బంది పడిపోతున్నారో, సొంతిల్లు కొనాలనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే కోరుకున్నవి కొనలేకపోతూ ఉంటారు. గ్రహాలు అనుకూలించకపోయినా, దైవబలం లేకపోయినా, అలానే కాకుండా ఏంటంటే స్థితిగతిలో కొన్ని మార్పులు ఉన్నా సరేనండి, అలాంటి పరంగా ఏంటంటే కనుక ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. అలానే కాకుండా మనం అనుకున్న పని అంటే జరగనే జరగదు. కొన్నిసార్లు ఏంటంటే ఇల్లు కొనాలని డబ్బుని పక్కన పెడతాము, తీసేసి దాచుతాము, లేదంటే కనుక ఏదైనా అమ్మేసైనా సరే ఇల్లు కొనాలనుకుంటూ ఉంటాం. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఏంటంటే అమ్ముడు పోవాలసినది అమ్మలేక ఇబ్బంది పడిపోతాం. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మనం చెయ్యాలనుకున్న పని చెయ్యలేక ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మంచి తిదివార నక్షత్రం చూసుకోండి. అంటే ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి సోమవారాలు, అలానే కాకుండా ముఖ్యంగా శనివారాలు, శుక్రవారాలు, ఈ పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే కాకుండా మనకు సంకష్టహర చతుర్థి కూడా రాబోతుంది కదా 21వ తేదీన. అలా ఆ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. అలా కుదరకపోతే కార్తీక అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా ఏంటంటే మీకు ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. దీనికంటూ మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా చిన్న పరిహారం. ఈ పరిహారం కేవలం శివాలయం మాత్రంలో చేయాలి. అంటే శివాలయం ప్రాంగణంలో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించేసి మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా ఒక రకంగా మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారానికి ఏంటంటే కనుకనండి మనకు ఖచ్చితంగా మన తమలపాకు కావాలన్నమాట. తమలపాకు అనేది ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదండి. తమలపాకు ఏంటంటే మనం తమలపాకుపై దీపం పెడుతూ ఉంటాం. తమలపాకుని ఏంటంటే కనుక తాంబూలంలో ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకుతో ఏంటంటే కొన్ని రకాల పరిహారాలను చేస్తూ ఉంటాం, కొన్ని రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే కనుక మంచి తిదివార నక్షత్రం చూసుకుని ఆ తర్వాత మనము శివాలయానికి వెళ్ళేసి మనం వెళ్ళిన పని అంటే ఏంటనేది చూసేసుకుని ఆ తర్వాత ఏంటంటే పరిహారం శివాలయం ప్రాంగణంలో చేయాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే కాకుండా మన జీవితం మారిపోయి మనకు సొంతింటి కల నెరవేరి తీరుతుందన్నమాట. అంటే ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సొంతిల్లు అంటే ఇల్లే కొనము, మనకు సంబంధించిన భూమి జాగాలు కూడా కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు కూడా ఈ పరిహారం అనేది సిద్ధింపబడుతుందని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి విధంగా ఆచరించుకోండి. మనకేంటంటేనండి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనము ఏదైనా అనుకున్న పని అనుకున్న సమయానికి జరగకపోయినా, ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నది మళ్ళీ మళ్ళీ మనకు వాయిదా పడుతూ ఉంటుంది కదా. అలా అంటే రేపు కొందాంలే, ఎల్లుండి కొందాంలే, మళ్ళీ చూద్దాములే, మళ్ళీ సంవత్సరం చేద్దాంలే, ఇలా అన్నట్టుగా ఏంటంటే మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాము. ఆలోచన పరంగా కూడా ఏంటంటే కనుక మనము ఏది చేయలేకపోతూ ఉంటాం. ఎందుకు మాకే ఇలా జరుగుతుంది, ఎందుకు మాకే ఇలా అవుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా బాధపడటానికి, అలా ఇబ్బంది పడటానికండి మనకేంటంటే కనుక స్థితిగతి బాలేక కొన్ని గ్రహాలు ఉంటాయండి. ఇప్పుడు ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాల వల్ల కూడా ఏంటంటే ఇబ్బందులు వస్తాయి. గురువు యొక్క అనుగ్రహం లేక కూడా మనకేంటంటే కొన్ని బాధలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ బాధలు ఎలా ఉంటాయంటే కనుక గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని కూడా అండి సక్సెస్ అవుతుంది. ఏ పని చేసినా కానీ ఆ గురు దయ వల్ల కావచ్చు, ఆ గురువు యొక్క అనుగ్రహంతో కావచ్చు, మనకేంటంటే కనుక సక్సెస్ని సాధించే అవకాశం ఉంటుంది. అలా ఒకవేళ లేకపోతే ఏంటంటే కనుక మనం చేసే పరిహారాలు పెద్దగా ఫలించవు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనకు గురుబలం పెరగాలన్నా, అలానే కాకుండా ఏంటంటే రాహుకేతు ప్రభావాలు తొలగి శని బాధల నుంచి మనం విముక్తి కలిగించుకుని, అలానే కాకుండా కొన్ని దోషాలను పోగొట్టుకుని మనం అనుకున్నది మనం సాధించటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించండి. మీరు ఏం చేయండి అంటే ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును తీసుకొని క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఏంటంటే శివాలయానికి వెళ్ళేసి మీరు అక్కడ పూజ కానీ, అర్చన కానీ, అభిషేకం కానీ, లేదంటే ఒట్టి నమస్కారమైనా సరే శివుడికి చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో అండి ఎక్కడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, శివాలయం ప్రాంగణం ఎక్కడైతే ఉంటుందో అక్కటి ప్రాంగణంలో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారానికి మనము ఏంటంటే బెల్లము అలానే కాకుండా గోధుమల్ని తీసుకోవాలి. బెల్లము ఏంటంటే కనుక చాలా పవిత్రమైన పదార్థము. గోధుమలు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. కొన్ని గ్రహస్థితులను మార్చడానికి బెల్లం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా గోధుమలు కూడా వాటికి ఉపయోగకరంగా పనిచేస్తాయన్నమాట. అలానే ఈ గోధుమలు ఈ బెల్లము ఏంటంటే కనుక తమలపాకులో పెట్టుకోవాలి. అందుకే పెద్ద సైజులో ఉండే తమలపాకు తీసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే శివాలయం ప్రాంగణంలో తమలపాకును పెట్టి దాంట్లో ఏంటంటే కనుక ముందుగా ఒక చిన్న అంగుళ ముక్క కంటే కూడా ఎక్కువగా మనం బెల్లం పెట్టాలి. పెట్టిన తర్వాత అందులో ఏంటంటే గోధుమలు పోసేయాలి. పోసేసిన తర్వాత గోధుమలు ఎన్ని పోయాలంటే కనుక మనమండి ఒక గుప్పెడు కంటే కొంచెం తక్కువగా పోసుకుంటే సరిపోతుంది. ఇలా పోసేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. మీ మనసులో ఉండే అంటే భూమి కొనాలా, ఇంటి స్థలం కొనాలా, లేదంటే కనుక మీరు ఇల్లు కట్టుకోవాలా, ఇల్లు కొనాలా అనేసి ఏంటంటే కనుక క్లియర్గా మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుకనండి అది శివాలయం ప్రాంగణంలో వదిలేయొచ్చు. ఒకవేళ మీకు వీలు లేకపోతే, లేదండి మాకు వీలుందనుకునేవారు మనం పెట్టిన తర్వాత ఒక 16 నిమిషాల పాటు కానీ ఒక 11 నిమిషాల పాటు కానీ వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి దగ్గరలో ఉండే ఆవులకు అది పెట్టాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది మనకు సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా దేవుడి యొక్క దయతో కావచ్చు, దేవుడి యొక్క అనుగ్రహంతో కావచ్చు, మన జాతక స్థితి మెరుగుపడి మనకు గ్రహాలు అనుకూలించి మన స్థితిగతి మారి ఏంటంటే కనుకనండి మనకు ఇల్లు ప్రాప్తం అవుతుందన్నమాట. అది చిన్న ఇల్లు కావచ్చు, పెద్ద ఇల్లు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. కానీ ఇల్లునైతే మనం కొనుగోలు చేయగలుగుతాము. లేదంటే కనుక మనకు అంటే ఒకవేళ అంటే మనం స్థలం కొనాలనుకుంటే ఆ స్థలం కూడా మనం కొనే అవకాశం అయితే అధికంగా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక మాసంలో అండి ఖచ్చితంగా ఆచరించండి. ఇక మనకేంటంటే 15 రోజులైతే కార్తీక మాసం అయిపోతుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు ఈ లోపు ఏంటంటే కనుక మనకు సంకష్టహర చతుర్థి రాబోతుంది, అలానే మనకు కార్తీక సోమవారం రాబోతుంది, అలాగే కార్తీక అమావాస్య కూడా రాబోతుంది. మధ్యలో ఏంటంటే కనుక 2 శుక్రవారాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇది శుక్రవారం అనే కాదు, శనివారం కూడా చేసుకోవచ్చు. అలాంటప్పుడు కూడా ఫలితాలు అయితే వస్తాయి. శివాలయం ప్రాంగణంలో చేస్తే మంచి ఫలితం అయితే పొందొచ్చు. అలా ఏంటంటే కనుక ఫలితాన్ని పొంది మన జీవితాన్ని మనం అంటే మార్చుకోగలుగుతాము. ఖచ్చితంగా అయితే మార్పునైతే మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకు పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా పాటిస్తారు. కార్తీక మాసంలో ముఖ్యంగా చేస్తూ ఉంటారని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఆచరించటం వల్ల అయితే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. కొందరికి ఏంటంటే కనుకనండి కొన్ని పరిహారాలు సిద్ధిస్తాయి, కొందరికి కొన్ని పరిహారాలు సిద్ధించవు కదా. ఇది మీరు చెయ్యండి, తప్పకుండా మీకు అర్థమైపోతుంది మీకు ఈ పరిహారం సిద్ధించిందా లేదా, ఎలాంటి ఫలితం వచ్చింది, అలానే కాకుండా మీరు ఎలాంటి మార్పుని చూశారు అనేది అర్థమైపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంకొక పరిహారం, ఇది కూడా ఏంటంటే కనుక భూమి జాగాలు కొనడానికి ఉపయోగపడే అంటే పరిహారం. అలానే కాకుండా బంగారు నగలు కొంటూ ఉండాలంటే చేయవలసిన పరిహారం, ముఖ్యంగా ఏ పరిహారం తప్పక సిద్ధిస్తుంది. ఇదేంటంటే కనుక చాలా పవిత్రమైన పరిహారంగా కూడా పరిగణించవచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలాంటి తిదివార నక్షత్రాల్లోనే ఈ పరిహారం చేయండి. కానీ ఇది శివాలయం ప్రాంగణంలో చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటి పూజ గదిలో చేసేసుకుని ఆ తర్వాత దీన్ని ఏంటంటే కనుక మనం పాతి పెట్టాలి. అలా పాతి పెట్టడం వల్ల ఏంటంటే మనం కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుంది, బంగారు యోగం కలుగుతుంది. లేదంటే కనుక ఏదైనా భూలాభం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటేనండి ఒక కిలోంబావు బెల్లాన్ని తీసుకోండి. అంటే మనం నార్మల్గా ఏంటంటే కనుక రెండు చేసుకోవాలంటే కిలోంబావు బెల్లం తీసుకోవాలి. లేదు ఒకటే పరిహారం చేసుకోవాలనుకుంటే కనుక పావు కేజీ బెల్లం తీసుకోవాలి. ఇలా తీసేసుకుని పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఫలితాలు మీరు చూస్తారనమాట. బెల్లాన్ని తీసుకొచ్చుకున్న తర్వాత తలస్నానం చేసేసి ఉతికిన బట్టల్ని ధరించి మంచి తిదివార నక్షత్రం చూసుకుని ఆ బెల్లం పైన ఏంటంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్కుతో మనము భూమి కొనాలని రాయాలి. లేదంటే కనుక బంగారం కొనాలని రాయాలి. ఇలా ఏది మనం కొనాలనుకుంటున్నామో దాని గురించి మనం ఏంటంటే కనుక బెల్లం పైన రాయాలి. రాసిన తర్వాత దాన్ని మన పూజ గదిలో శివయ్య పటం ముందు పెట్టుకోవాలి. దీపం పెట్టి పరిహారం చేస్తే చాలా మంచిది. అలా చేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి మనము వేప చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. భూమిలోనే పాతి పెడుతున్నాం కాబట్టి భూలాభం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బెల్లం బంగారంతో సమానం కాబట్టి బంగారు యోగం కలుగుతుంది. ఇలా రెండు విధాలుగా కూడా మనకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. కార్తీక మాసంలో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే రావటం అనేది మనం గమనించుకోగలుగుతామని చెప్పొచ్చు. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పరమ పవిత్రమైన ఈ మాసాన్ని మీరేంటంటేనండి చక్కగా వదులుకోకుండా ఈ పరిహారాలు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి.